అందరికీ నమస్కారం. వివాహ శుభకార్యముల ప్రకటనలు మరియు పుట్టినరోజు, నామకరణ మహోత్సవ ప్రకటనలు చేయబడును. అదేవిధంగా ఉద్యోగ, వ్యాపార, రాజకీయ ప్రకటనలు చేయబడును. ప్రకటనలు కావలసిన వారు Mana Manyam రెండు వేల ఇరవై ఒకటి at the rate Gmail dot com email ద్వారా మమ్మల్ని సంప్రదించగలరు.
మన మనీ న్యూస్కి స్వాగతం.
అందరికీ నమస్కారం. ముందుగా వార్తలకు స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు మండలం కుజ్జలి పంచాయతీలో గల కాండ్రంగిపాడు గ్రామ రహదారి ప్రమాదకరంగా ఉందని వాహన చోదకులు చెబుతున్నారు. జోడిమామిడి గ్రామం నుంచి కాండ్రంగిపాడు వెళ్ళేటప్పుడు జోడిమామిడి స్థానిక పాఠశాల కింద ఉన్న రహదారి ఏటవాలుగా ఉండడంతో వాహన రాకపోకలు కొనసాగించడానికి వాహనదారులు నానా తిప్పలు పడుతున్నారు. చిన్న వర్షం వస్తే చాలు వాహనం ఘాటి దిగి మళ్ళీ ఘాటి ఎక్కడం చాలా కష్టంగా ఉంది.
ఏం చదువుకుంది ఇంకా మెత్త ఉంటుందా? ఎక్కడ ఇస్తాడు? ఎక్కడ ఉంది ఇస్తాడు?
పర్వాలేదు.
రోడ్డుకి పైప్స్ వేసుకోవాల్సిందే.
ఇది ఇలా ఉండగా గత ఏడాది నుంచి స్వచ్ఛంద సంస్థ వారి నాంది ఫౌండేషన్ వాళ్ళు ఉచిత మొక్కలు పంపిణీ చేస్తున్నారు. దీనిలో భాగంగా రెండు రోజుల క్రితం ఆ సంస్థ తరపున నాలుగు వాహనాల మీద కాండ్రంగిపాడు గ్రామానికి మొక్కలు తీసుకెళ్లారు. మొక్కలు అన్లోడ్ చేసి అటువైపు నుంచి వాహనాలు జోడిమామిడి వైపు వస్తున్న నేపథ్యంలో వర్షం పడింది. దీంతో జోడిమామిడి స్కూల్ కింద ఉన్న ఘాటీ రోడ్డు మట్టి రోడ్డు కావడంతో విపరీతంగా జారుతూ ఉంది. వాహనాలు ఘాటి ఎక్కించడానికి డ్రైవర్లు సాయంత్రం ఐదు గంటల వరకు ఎంత ప్రయత్నించినా కానీ పని అవ్వలేదు. ట్రాక్టర్లు తీసుకొచ్చి తాడు సహాయంతో లాగినా కానీ ఒక్క వాహనం కూడా ఘాటి ఎక్కించలేకపోయారు.
శత ప్రయత్నాలు చేసినా వాహనాలు ఘాటీ ఎక్కకపోవడంతో జేసీబీ సహాయంతో వాహనాలను పైకి ఎక్కించారు. కానీ ఘాటీలో ఇలాంటి సాహసాలు చేసేటప్పుడు పొరపాటున వాహనం కట్టిన తాడు తెగితే అంతే సంగతి అని పట్టు తప్పితే ప్రమాదం అంటున్నారు. కాండ్రంగిపాడు రహదారి ఒక్కచోటే కాదు, రోడ్డు అంతా కూడా పెద్ద గుంతలు ఏర్పడి ప్రమాదకరంగా ఉందని వాహనదారులు, గ్రామస్తులు వాపోతున్నారు. అత్యవసర సమయంలో కానీ కనీసం అంబులెన్స్ కూడా వెళ్ళలేని పరిస్థితి ఏర్పడిందని గ్రామస్తులు తీవ్ర దిగ్భ్రాంతి చెందుతున్నారు. కావున ప్రభుత్వం స్పందించి తారు రోడ్డు సౌకర్యం కల్పించాలని స్థానికులు కోరుతున్నారు.
అందరికీ నమస్కారం. మాది కాండ్రపాడు గ్రామము, కుజ్జల్ పంచాయతీ, అల్లూరి సీతారామరాజు జిల్లా, పాడేరు మండలం. అలాగే మా పాడేరు మా కాండ్రపాడు విలేజ్లో రోడ్డు సహకారం బాగోవాలని మేము కోరుకుంటున్నాం. అలాగే మాకు వెహికల్స్ వెళ్ళడానికి ఇబ్బందిగా ఉంది. మాకు వెహికల్స్ వెళ్ళడానికి కూడా మాకు వెళ్ళడానికి ఇబ్బందిగా ఉంది. అలాగే మన జోడుమమ్మల నుంచి కాండ్రపాడు వరకు తారు రోడ్డు కావు మరి చేయాలని మేము సహకరిస్తున్నాము. అలాగే మేము ఆటో వెళ్ళడానికి కూడా, మేము ఆటో డ్రైవర్ని, ఆటో వెళ్ళడానికి కూడా ఇబ్బందిగా ఉందండి. అలాగే ఆటో తీసుకెళ్ళడానికి, పేషెంట్ తీసుకెళ్ళడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. అలాగే మాకు రోడ్లు చూస్తే చాలా ఇబ్బందిగా ఉంది. చూడండి ఎలాగుంది రోడ్లు అంతా ఎలాగుంది మాకు.
Mana Manyam వార్తా విశేషాలను వీక్షించేందుకు Mana Manyam న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.